భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 31 వరకు ఈ ఆటల పోటీలు కొనసాగుతాయని గిరిజన గురుకుల డిప్యూటీ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. విద్యార్థుల చదువులతో పాటు ఆటల్లోనూ రాణించాలన్నారు. చదువులతో పాటు క్రీడల్లోనూ విద్యార్థులకు మంచి గుర్తింపు దొరుకుతుందన్నారు.
మేము వస్తున్నప్పుడు మా ప్రిన్సిపల్ గారు ఒక కొంచెం బాధపడుతూ చెప్పారు, సార్ ఒక అమ్మాయికి ఎన్ఐటి రూర్కెలాలో సీట్ వచ్చింది, కానీ వాళ్ళ పేరెంట్స్ పంపడానికి ఇష్టపడలేదు, ఆయన పంపలేదు అని చెప్పేసి. కానీ గురుకులం వైపు నుంచి ఒక్కటే కోరుకునేది, ఈ ఆట అయినా పాట అయినా ఎకడమిక్స్ అయినా చదువు అయినా మీలో ధైర్యాన్ని నింపడానికి, మీలో స్ఫూర్తిని నింపడానికి, మీ కుటుంబాలపై భారం లేకుండా మీకు మీరుగా స్వేచ్ఛగా ఎదగడం కోసం, మీకు మీరుగా ఎంప్లాయ్మెంట్ సాధించడం కోసం ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీ చేస్తున్నా కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న అవాంఛనీయ పరిస్థితులు కుటుంబాల నుంచి కానీ వస్తూ ఉన్నాయి. వాటిని కూడా ధీటుగా ఎదిరించి మీరు నిల్చోవాలి అనే ఉద్దేశంతోనే ఈ ఇగ్నైట్ ఫెస్ట్ కానీ లేదా స్పోర్ట్స్ మీట్ కానీ ఇవన్నీ మీకు ఆట పాట అనేది ఆల్రెడీ మీ డిఎన్ఏలోనే ఉంది, ఆల్రెడీ మీ అనువంశికంలోనే ఉంది. సో ఆల్రెడీ పాట చూసాం, ఆటలు ఆల్రెడీ చూసాం. దాన్ని కొంచెం మెరుగుపరచడం కోసం మిమ్మల్ని ఈ 4 జోన్స్ లో ఆడినటువంటి ఆ గర్ల్స్ అందరినీ కూడా ఈ sports meet, state sports meet తీసుకొచ్చి ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. మేము.